నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహం.
ప్రశాంతి నిలయమున ఉద్ధవ గీతామృతరసాస్వాదన కావించి దివ్యత్వమే మానవ జన్మకు మహితయని స్థిరపరచి సద్గురువాశ్రయము సద్దర్శనమునకే అనుచు ఆశీర్వదించ పరమశివా. ఏమని బోధింతు, ఏ రీతి నిర్ణయింతు, దేశికవర్యుని కృపా స్వామి నిర్భయానందా. శరణు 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 శరణు.
ప్రశాంత హృద్నిలయమున అమృతము స్రవించును. మనస్సు ప్రశాంతమైన హృదయస్థానమున చేరి జ్ఞానామృతమును గ్రోల సత్యము నెరిగిన సత్స్థితియందు మనసు నిలిచిపోవును. అటువంటి అనుభూతియే పుట్టపర్తి గ్రామమున సత్యసాయుసుని చెంత ప్రశాంతి నిలయమున ఉద్ధవగీత శ్రవణకాలమున జరిగినదని గురుపుత్రుడు తెలియజేయుచు, దివ్యత్వము మానవ జన్మకు ఉత్కృష్టమైన స్థితియన్న సత్యమును సత్యసాయి బోధామృత సారము కురిపించి స్వీకరించిరని, అటులనే సద్దర్శనమునకై సద్గురువును ఆశ్రయించమన్న ఆశీర్వాదమును సాయీసుడు అనుగ్రహించిరని గురుపుత్రుడు తెలియజేయుచున్నాడు.
సాధనాంశము: మనసు నిర్మలమై హృదయస్థానమున నిలిచిన గురుబోధను స్వీకరించి గురు అనుగ్రహమునకు పాత్రులమై సత్స్థితియందు నిలుచుటకు పాత్రత లభించును అన్నదే సాధనాంశముగా స్వీకరించవలెను. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.